ప్రేక్షకులకు నమస్కారం. iDream devotional శ్రీకరం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం గత కొద్దిగా జ్యోతిష్ శాస్త్రరీత్యా వారంలో ఏ రోజులో ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు అన్న అంశం గురించి తెలుసుకుంటున్నాం కదా. అంటే మనకు ఆదివారం నుంచి శనివారం దాకా 7 రోజులు ఉన్నాయి కదా. మనం ఏ పని ఏ రోజు చేయాలి, ఏ పని ఏ రోజు చేయకూడదు అన్న అంశాలు తెలుసుకొని చేయడం వల్ల మనకేమవుతుందంటే కొంతవరకు దీని మీద అవగాహన రావడం వల్ల మనం చేయబోయే కార్యక్రమాల్లో విజయాల శాతం అధికమవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే మంగళవారం చేయాల్సిన పని మనం బుధవారం చేసాం, బుధవారం చేయాల్సిన పని మంగళవారం చేసామనుకోండి, మనకు వ్యవహారాల్లో ఇబ్బంది కలిగే అవకాశం అధికంగా ఉంది. ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా మన ప్రేక్షకులు దీన్ని గుర్తించుకుని నిర్ణయాలు తీసుకుంటే వారు చేసే పనులు విజయాల శాతం మాత్రం తప్పకుండా కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. ఇక బుధవారం విషయానికి వస్తే బుధవారానికి అధిపతి బుధగ్రహం. బుధుడంటే బుద్ధికి కారణమైన గ్రహంగా, తెలివితేటలకు కారణమైన గ్రహంగా ఒక్క మాటలో మనం చెప్పవచ్చు. అంటే ఏంటంటే బుద్ధి సంబంధిత వ్యవహారాలు బాగుండాలి, మన బుద్ధి బాగుండాలి, మన మనసు బాగుండాలి, తెలివితేటలు బాగుండాలి అంటే జాతకంలో మనకు బుధుడు బాగుండాలి. అటువంటి శుభకరమైనటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చు. కాబట్టి ప్రధానంగా బుధవారం రోజు ఎటువంటి పనులు చేయాలి, చేయవచ్చు అని చెప్పడితే చాకచక్యంగా చేసే పనులన్నీ కూడా, అంటే తెలివితేటలతో ఏవైతే పనులు పూర్తి చేయాలని చెప్పి అనుకుంటామో దానికి బుధవారం చాలా మంచి రోజు. అదేవిధంగా సరదాగా గడపాలి, సరదాగా పనులన్నీ కూడా చేయాలని చెప్పి అనుకున్నప్పుడు కూడా ఆడుతూ పాడుతూ చేయడం అంటాం కదా, దానికి కూడా ఈ బుధవారం చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడానికి, కమ్యూనికేషన్స్ చేయడానికి కూడా బుధవారం రోజు చాలా మంచిది. అంటే ఎదుటి వ్యక్తికి మనం ఏదో ఒక విషయంలో కమ్యూనికేట్ చేయాలి, మనం చేయడానికి కొంత భయపడుతున్నాం, ఈరోజు చేయాలా వద్దా, ఈ విషయం చెప్పాలా వద్దా అని చెప్పేసి, అలా కాకుండా దాన్ని బుధవారానికి వాయిదా వేసుకుని బుధవారం రోజు మనం ఎదుటి వ్యక్తికి ఏదైతే మన మనసులో ఉన్నటువంటి ఆలోచనలు, భావాలు వ్యక్తీకరించాలి అని చెప్పి అనుకుంటామో దాన్ని బుధవారం రోజు చేయడం వల్ల మనకు విజయాల శాతం కూడా తప్పకుండా కూడా పెరుగుతుందని చెప్పవచ్చు. ఒక అధికారిని కలిసి మనకున్నటువంటి సమస్యలు తెలుపుకోవడానికి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులను కలవడానికి, అదేవిధంగా మన కొలీగ్స్ తోటి ఏదైనా మనకు ఏదైనా సమస్యలు అంటూ ఉంటే అవి కానీ, వ్యాపారపు నిర్ణయాలు తీసుకోవడానికి, పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి, నూతన వ్యాపారపు అంటే నూతనంగా పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంతవరకు మనం మీమాంసలో ఉంటాం కదా, అటువంటి వాటిని తొలగించడానికి బుధవారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. అదేవిధంగా విద్యకు సంబంధించిన నిర్ణయాలు ఏదైనా తీసుకోవాలి అంటే ఉన్నత విద్య అభ్యసించాలా వద్దా, లేకపోతే విదేశాల్లో చదువుకోవాలా వద్దా, ఈ విధంగా చదువుకు సంబంధించిన ఏ విషయమున్నా కూడా కావచ్చు, ఆ రోజు ప్రారంభం చేయడం లేదా నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి కూడా బుధవారం చాలా మంచి రోజుగా మనం ఖచ్చితంగా కూడా చెప్పవచ్చు. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కూడా బుధవారం చక్కగా కూడా అనుకూలిస్తుంది. కానీ పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవాలి, పెద్ద పెద్ద పనులు ఏదైనా మనం ప్రారంభం చేయాలని చెప్పి అనుకున్నప్పుడు పండితులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇక్కడ కేవలం ఏంటంటే ప్రతిరోజు మన నిత్య జీవితంలో మనకు ఎదురయ్యే కొన్ని ప్రధానమైన సమస్యలను తీసుకునే నిర్ణయాల గురించి ప్రస్తావన చేస్తూ దానికి సంబంధించిన వరకు కొంతవరకు అవగాహన కలిగించే ప్రయత్నమే చేస్తున్నాను. అంటే బుధవారం బాగుంది కదా అని చెప్పి అనుకున్నప్పుడు బుధవారం కొన్ని పనులు చేయవచ్చు, కానీ ఆ రోజు అమావాస్య ఉంది, లేకపోతే అష్టమి తిథి ఉందనుకోండి, అక్కడ కొన్ని పనులు చేయకూడదు. ఇలా పెద్ద పెద్ద పనులు ఏదైనా ఉన్నప్పుడు అంటే పండితులు సంప్రదించడం మంచిది. చిన్న చిన్న కార్యక్రమాల్లో మాత్రం నేను చెప్పేటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో చక్కగా కూడా ఉపయోగపడతాయని చెప్పవచ్చు. అదేవిధంగా కొంతమందికి చూస్తే నరాల సంబంధిత వ్యాధులు కాస్త అధికంగా ఉంటాయి.
అదేవిధంగా మానసిక సమస్యలు కొంతమంది వ్యక్తులకు అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ నర్వ్స్ డిజార్డర్స్ తోటి బాధపడేవారు, అదేవిధంగా మానసిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వారు బుధవారం రోజు వైద్యం చేయించుకోవడానికి, వైద్యులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. అదేవిధంగా ఈ వనమూలికలకు సంబంధించిన మనం ఏదైనా మెడిసిన్స్ యూజ్ చేయాలంటే ఆయుర్వేదం లాంటివి అనుకున్నాం కదా, దానికి కూడా బుధవారం రోజు చాలా మంచిదని చెప్పవచ్చు. ఆయుర్వేదం, సైకాలజీ విద్యలను అభ్యసించాలి అని చెప్పి అనుకునే వారికి కూడా బుధవారం రోజు చాలా మంచి రోజు. జ్యోతిష్యం నేర్చుకోవాలి అని చెప్పి అనుకునే వారికి కూడా చక్కగా కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. అంటే ఏదైనా సరే నూతనంగా నేర్చుకోవాలి అని చెప్పి అనుకునే వారికి ఏదైనా సరే ఒక సాఫ్ట్వేర్ కావచ్చు, IT కావచ్చు, లేకపోతే జ్యోతిష్యం కావచ్చు, లేదా ఇంకేదైనా కూడా కావచ్చు, బుధవారం రోజు చాలా మంచిది. బుద్ధికి కారణమైన గ్రహం ఆధిపత్యం వహించే రోజు బుధవారం కాబట్టి ఆ రోజు మనం ఏవైతే పనులు ప్రారంభం చేస్తామో, చేయాలి అని చెప్పి అనుకుంటామో వాటిలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఏమైతే త్వరితగతిన మనకు సునాయాస విజయాలు కూడా చేకూరుతాయని చెప్పవచ్చు. అదేవిధంగా బుధవారం మనకు మరొక అంశానికి చక్కగా ఉపయోగపడుతుంది. అదేంటంటే మనం అందరం కూడా కలియుగంలో జీవిస్తున్నాం కదా, మన మనసులో ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు అంటాం కదా, అవి ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. మనకు తెలుసు అది మనం తప్పు ఆలోచన చేస్తున్నాము, అటువైపు వెళ్ళకూడదని, కానీ మనం మనసును నిగ్రహించుకోలేక, బుద్ధిని నిగ్రహించుకోలేక ఇబ్బంది పడుతుంటాం. ఆ విధంగా బుధవారం రోజు మన మెదడును శుభ్రపరచుకోవడానికి కూడా చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. అంటే వారికి ఇష్టమైన భగవంతుడి యొక్క ధ్యానంలో కొంతసేపు గడపడం, ఏవైతే వారి మనసులో కొన్ని పురుగుల్లా దూరి తొలచేస్తున్నాయో చెడు ఆలోచనలు ఉన్నాయి కదా, అవి ఏమున్నాయో వాటిని గుర్తించుకుని ఒక పేపర్ మీద పెట్టే ప్రయత్నం చేయడం. నాకు ఎటువంటి చెడు ఆలోచన ఉంది, దీనివల్ల కలిగేటువంటి చెడు ఫలితాలు ఏంటంటే, ఈ పని చేస్తే ఖచ్చితంగా కూడా మనకు బ్యాడ్ రిజల్ట్ అనేది వస్తుంది కాబట్టి అలా దాన్ని ఒకసారి గుర్తించుకొని అటువంటి ఆలోచనలను తొలగించమని చెప్పి భగవంతుని వేడుకోవడానికి, అదేవిధంగా మనకు మనంగా నిర్ణయాలు తీసుకోవడానికి కూడా బుధవారం చాలా మంచిది. అంటే ఉదాహరణ చెప్పాలంటే మనం వాడే కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ వైరస్ ఉంటే వైరస్ని మనం ఏ విధంగా తొలగిస్తామో ఆ విధంగా మన మనసులో ఉన్నటువంటి వైరస్ ఏదైతే ఉందో, చెడు ఆలోచనలు, చెడు ఉద్దేశాలు, చెడు భావాలు, ఎదుటి వ్యక్తిని మోసం చేయాలి, ఇబ్బంది పెట్టాలి, ఎదుటి వ్యక్తిని మనము ఏదో రకంగా ఆ వ్యక్తి నుంచి లాభం పొందాలని చెప్పి ఆలోచనలు చేస్తుంటాం కదా, ఇటువంటి పనులు ఎవరూ కూడా చేయకూడదు. చేసినప్పుడు ఈరోజు జాతకంలో గ్రహస్థితి మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మనల్ని ఎవరు గుర్తించలేకపోవచ్చు, పట్టుకోలేకపోవచ్చు. కానీ రేపో ఎల్లుండి మనకు కూడా ఒక బ్యాడ్ టైం అంటూ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు వీటన్నిటికీ వడ్డీతో సహా కూడా భగవంతుడు మనల్ని శిక్షిస్తాడు, మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ విధంగా మనసులో కలిగే చెడు ఆలోచనల నుంచి బయటపడడానికి, అదేవిధంగా ఎదుటి వ్యక్తితోటి గొడవ పడాలనేటువంటి కొంతమంది తరచుగా అనవసరంగా వారి మీద ఏదో ఈర్ష్యాద్వేషాలు పెంచుకొని, అది కుటుంబ సభ్యుల మీద కావచ్చు, స్నేహితుల మీద కావచ్చు, కొలీగ్స్ మీద కావచ్చు, ప్రతిదానికి కూడా గొడవపడే ప్రయత్నం చేస్తుంటారు. ఆ తర్వాత వారికి తెలుసు నేను తప్పు చేశాను, ఈ విధంగా గొడవ పడకూడదని, కానీ వారు దాన్ని నిగ్రహించుకోలేకపోతారు. ఈ విధంగా మనసులో ఉన్న చెడు ఆలోచనలు, చెడు భావాలు, చెడు ఉద్దేశాలు అంటాం కదా, అటువంటి వాటిని దూరంగా పెట్టడానికి, మన మనసును శుభ్రం చేసుకోవడానికి బుధవారం రోజు కూడా చాలా మంచి రోజు. కాబట్టి అటువంటి పనులు కూడా మన ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వారు కూడా దాని గురించి ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిదని చెప్పవచ్చు. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా బుధవారం రోజు తులసి పూజ చేయడం కూడా చాలా విశిష్టం. కాబట్టి తులసి ప్రదక్షిణలు చేసుకోవడం, తులసి అమ్మవారిని పూజించడం, ఆ చెట్టుకు కాస్త నీరు పోయడం, ఇటువంటి పనులు కూడా చేయడం చాలా మంచిదని చెప్పవచ్చు.
ఇక ప్రధానంగా లైఫ్ అంతా కూడా బోర్గా ఉందండి, ఏదైనా విహారయాత్రలకు వెళ్ళాలి, కాస్త ఎంటర్టైన్మెంట్ కావాలని చెప్పి కోరుకునేవారు కొంతమంది ఉంటున్నారు కదా. వారు వృత్తి ఉద్యోగాల్లో బిజీగా ఉండడం వల్ల కావచ్చు, మరొక రీజన్ వల్ల కావచ్చు, అటువంటి ఎంటర్టైన్మెంట్కి దూరంగా వెళ్ళిపోయి వాళ్ళ జీవితం అంతా కూడా మెకానికల్గా సరిపోతుంటుంది. ఆదివారం వచ్చింది, కాస్త ఇంట్లో రెస్ట్ తీసుకున్నాం, సోమవారం ఆఫీస్కి వెళ్ళాం, శనివారం దాకా పనిచేసామని చెప్పి ఈ విధంగా కొంతమందికి ఎవరికైతే మెకానికల్ లైఫ్ ఏర్పడి కొంత ఇబ్బందులు ఎదుర్కొంటారో అటువంటి వారు ప్రధానంగా ఈ బుధవారం రోజు కాస్త మనసును ఉత్తేజపరచడానికి ఎంటర్టైన్మెంట్స్ అంటాం కదా, వారికి నచ్చింది ఏదైనా కూడా కావచ్చు, ఇక్కడ అటువంటి పనులు ప్రారంభం చేయడానికి కూడా చాలా మంచిది. అదేవిధంగా ఐరన్ ఐటమ్స్ అంటాం కదా, ఇనప వస్తువులు కొనుగోలు చేయడానికి కూడా చాలా మంచిదని చెప్పొచ్చు. చిన్న చిన్న జర్నీస్ ఏదైనా డిసైడ్ చేసుకోవాలని చెప్పి అనుకుంటే కూడా ఏదైనా ప్రయాణాలకు సంబంధించి కూడా ఈ బుధవారం రోజు చాలా మంచిది. అదేవిధంగా మెడిసిన్ కోర్సులో చేరాలి లేదా చదువుకోవాలని చెప్పి అనుకునే దానికి, అదేవిధంగా ఏదైనా ప్రొఫెషనల్ కోర్సెస్ ఉంటాయి కదా, అటువంటి వాటిలో చేరడానికి లేదా దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి చాలా మంచిది. కానీ బుధవారం రోజు నూతన ఉద్యోగంలో చేరే ప్రయత్నం చేయడం సాధ్యమైనంత వరకు కూడా మంచిది కాదని చెప్పవచ్చు. అదేవిధంగా ఉత్తర దిక్కుకు ఆ రోజు ప్రయాణం చేయకపోవడం కూడా చాలా మంచిది. ప్రధానంగా ఏంటంటే బ్యాంకులో డబ్బు జమ చేయడానికి ఖాతాలు ప్రారంభం చేయాలని చెప్పి అనుకుందాం, అంటే సేవింగ్స్ అకౌంట్ లాంటిది ఏర్పాటు చేసుకుంటే బుధవారం మంచిది. అదేవిధంగా మనీ ట్రాన్సాక్షన్స్ డబ్బు ఇచ్చిపుచ్చుకోవడానికి కూడా బుధవారం రోజు చాలా మంచిది. మనం ఏదైనా ఇన్సూరెన్స్ లాంటివి చేయాలని చెప్పి అనుకుంటుంటాం కదా, బీమా లాంటివి, దానికి కూడా మంచిది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలని చెప్పి అనుకుంటే కూడా బుధవారం చక్కగా కూడా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. కాబట్టి మొత్తం మీద చూస్తే బుధవారం రోజు అంటే చాలా వరకు కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. కాబట్టి దైనందిన కార్యక్రమాల్లో మనం ఏదైతే నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి అనుకుంటామో అటువంటి వాటికి బుధవారం చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. బుధవారానికి బుధుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ప్రధానంగా చెప్పాలంటే కూడా మనం పెద్దవారితో మాట్లాడడానికి, నూతన వ్యక్తులను కలుసుకోవడానికి, మనం అంటే పరిచయాలు లాంటివి పెంచుకునే ప్రయత్నం చేయడానికి, అదేవిధంగా ఏదన్నా కూడా కళారంగం పట్ల ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ పనులు ప్రారంభం చేయడానికి, నేర్చుకోవడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కూడా ఈ బుధవారం రోజు చాలా మంచిది. మనకి ఏదైనా ముఖ్యమైన వ్యవహారంలో సెటిల్మెంట్ కోసం వెళ్ళాలని చెప్పి కొంత సందర్భాలు అనుకుంటుంటాం, అది ఏదన్నా కూడా కావచ్చు. ఈ సెటిల్మెంట్ వ్యవహారాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి లేదా పనులు ప్రారంభం చేయడానికి కూడా చాలా మంచిది. గురువులను, పండితులను కలవడానికి కూడా బుధవారం రోజు చాలా మంచిదని చెప్పొచ్చు. అదేవిధంగా సభలు, సమావేశాలు లాంటివి నిర్వహించే ప్రయత్నం కొంతమంది ప్రధానంగా రాజకీయ నాయకులు లాంటి వారు కానీ, లేకపోతే ఆఫీసుల్లో పెద్ద పెద్ద మీటింగ్లు లాంటివి కానీ ఏర్పాటు చేస్తుంటాం కదా, దానికి కూడా ఈ బుధవారం రోజు చాలా మంచిదని చెప్పొచ్చు. ప్రధానంగా కంప్యూటర్ ఇంజనీరింగ్, మెడిసిన్ ఇటువంటి విద్య సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా బుధవారం రోజు చాలా మంచిది. వ్యవసాయ పరికరాలు రైతులు ఎవరైతున్నారో వారు వ్యవసాయ పరికరాలను కొనడానికి, వాటిని ఉపయోగించడానికి, అదేవిధంగా వ్యవసాయ క్షేత్రంలో కంది, పెసర, శనగ, మినుగు, ద్రాక్ష, సీతాఫలం, బత్తాయి ఇటువంటి వాటిని పనులు ప్రారంభించడానికి కూడా ఇది వ్యవసాయదారులకు ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది కూడా చాలా మంచి రోజుగా చెప్పవచ్చు. కాబట్టి బుధవారం రోజు తులసి పూజ చేస్తూ దీంతో పాటుగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం కూడా మనందరికీ కూడా చాలా మంచిది. జాతకంలో బుధుడు బాలైనప్పుడు ఏంటంటే మన బుద్ధి ఎప్పుడు కూడా వక్ర మార్గంలోకి వెళ్తుంటుంది. మనం ఏదైనా సరైన నిర్ణయం తీసుకుందామని చెప్పి అనుకుంటే కూడా దాని ఫలితం మనకు కొంతవరకు వ్యత్యాసం ఉంటుంది, చెడుగా ఉంటుంది. కాబట్టి అటువంటి జాతక దోషాలు, బుధగ్రహ జాతక దోషాలు ఎవరికైతే ఉన్నాయో అవి తొలగిపోవడానికి కూడా ప్రధానంగా బుధవారం రోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం అందరికీ కూడా మంచిదని చెప్పవచ్చు. ఇక రేపటి కార్యక్రమంలో మనం గురువారం వీక్షత గురించి, గురువారం రోజు ఎటువంటి పనులు ప్రారంభించవచ్చు, ఎటువంటి పనులు ప్రారంభం చేయకూడదు అన్న అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.